స్వీకరిస్తే ఆ పత్రం ఉంటుంది కదా, మారేడు పత్రం ఏదో, అది నందీశ్వరుడు మీద పెట్టమన్నారు సంప్రదాయం. ఎందుకు? నందీశ్వరుడు అంత సేవ చేస్తే ఎప్పుడో ఒకసారి ఆయనకి జాలేసి, ఏమయ్యా నీకు జీతం కూడా లేదు, ఏమీ ఇవ్వలేదు, వైకుంఠంలో గరుత్మంతుడికి కైలాసంలో నందీశ్వరుడు రూపాయి జీతం లేదు, డిఏ లేదు, టీఏ లేదు, ఏమీ లేదు, ఇంక్రిమెంట్ లేదు, అలా చాకరీ చేయమే, ఇంత చాకరీ చేస్తున్నావు, ఏదైనా వరం కోరుకోవయ్యా అంటే నందీశ్వరుడు అన్నాడు, ఏముంటుంది బ్రహ్మ సత్యం జగన్మిథ్య, ఆ బ్రహ్మని మీ రూపంలో నేను నా కళతో చూస్తున్నా, నాకు ఇంతకంటే ఏం అక్కర్లేదు, పోనీ మీరు అన్నారు కాబట్టి ఒక్కటి కొడతాను, మీ మాట కాదని అనకూడదు కదా, అందుకని ఒక్క మాట చేయండి, మీ గుళ్ళోకి వచ్చిన వాళ్ళు మీ పాదుకలు మీ పాదాలకు పూజ చేసిన పత్రి పుష్పాలు ఉంటాయి, అవి నా నెత్తి మీద పెట్టారా నాకు వరం ఇయ్యండి చాలు. ఇది సంప్రదాయం. భక్తుల్ని ప్రేమించి గౌరవించడం కోసం శివుడు ఏం చెప్పాడంటే, ఈ రోజు నుంచి నాకు ఉపయోగించినటువంటి పత్రి పుష్పాలు మీరు ఇంటికి పట్టుకెళ్ళద్దు, నందీశ్వరుడు మీద పెట్టండి. ఆ శివుడు మాట మీద గౌరవం కోసం మనం నందీశ్వరుడు మీద పడుతున్నాం. ఇక అక్కడి ప్రసాదం కూడా పెట్టద్దని వచ్చిందండి. పిచ్చి నమ్మకాలంటే ఇది ఏది బతుకనకూడదు. ఇంకా విచిత్రం ఏమిటంటే, ఐదేళ్ల క్రితం విన్నాను నేను, చాలా తీవ్రంగా ఖండించారు వ్యవహారాన్ని. శివుడు గుళ్ళోకి వెళ్లే ముందు కాళ్ళు, వచ్చాక కాళ్ళు కడుక్కోవాలి, వెళ్లే ముందు కాదు వచ్చాక కాళ్ళు కడుక్కోవాలట, ఎందుకంటే శ్మశానానికి వెళ్ళినట్టు. అయ్యి బాబోయ్, శివుడంత శ్మశానవాసి అయిపోయాడు. పరమయాగి, పరమయోగి, పరమ త్యాగి, మహానుభావుడైన శివుడు, జ్ఞానరూపమైన శివుడు, త్యాగయోగి అయిన శివుడు మనకి శ్మశాన రూపం అయిపోయాడు. ఈ దేవతా రూపం పట్ల ప్రీతి ఉందే, ఇతర దేవతా రూపం ఎంత ద్వేషాన్ని కలిగిస్తుందంటే, even in twenty first century, ఇరవై ఒకటో శతాబ్దంలో కూడా ఈ మాటలు మనం ప్రచారం చేస్తున్నామంటే ఎంత ధైర్యం మనకి, ఎంత పైశాచికత్వం ఇది.